మున్సిపాలిటీ ఉన్నప్పుడు ఏమి డెవలప్ చేయకుండా కాంగ్రెస్ చేతిలో నలిగిపోయింది ఆ మున్సిపాలిటీ. మన చేతులకు వచ్చినాక అన్ని విధాల అభివృద్ధి చేసినాం. అలానే నల్గొండ ప్రజలందరినీ కూడా కోరుతున్నా నేను, నల్గొండ మున్సిపాలిటీ బలవంతంగా గుంజుకొని వన్ ఇయర్ వాళ్ళు పరిపాలన చేసి మరి మళ్ళీ చెత్త మున్సిపాలిటీగా తయారు చేసినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తున్నా. ఒక్క సంవత్సరంలోనే మరి ఏ విధంగా నల్గొండ మున్సిపాలిటీ తయారు చేసిర్రో, ఏ విధంగా శానిటేషన్ అంతా దెబ్బతీసిర్రో, ఏ విధంగా చెత్త కుప్పలు ఎప్పుడు మరి వార్డులలో అట్లనే పేరుకపోయినాయో, నీళ్లు సరిగ్గా రాకుండా ఇబ్బంది పడుతున్నారో, కరెంటు ఎప్పుడో మరి ఎప్పుడు కరెంటు పోవడం కూడా మరి చూసిండ్రో, ఇవన్నీ కూడా వారు గుంజుకున్నటువంటి ఆ మున్సిపల్ చైర్మన్ అయినటువంటి వ్యక్తి వల్ల మరి నల్గొండ చెత్త మున్సిపాలిటీగా మళ్ళా తయారైంది. మరి వారి చేతుల్లోకి నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పోతే ఎక్కడ భూములున్నా, ఎక్కడ ప్రభుత్వ భూములున్నా మరి అవి కబ్జాలే చేయడం తప్పితే మరి పేద ప్రజల కోసం, ఈ నల్గొండ అభివృద్ధి కోసం వాళ్ళు ఏం చేయరు అనేది కూడా మీరు అందరూ కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. రైట్ సర్కార్, లెఫ్ట్ సర్కార్, మధ్యలో లీలా సర్కారే నడుస్తుంది కానీ ఎక్కడ కూడా నల్గొండ అభివృద్ధి సర్కార్ నడవదు. అభివృద్ధి సర్కార్ నడవాలంటే కేసీఆర్ కేసీఆర్ నాయకత్వంలో, మన నాయకత్వంలో, కారు గుర్తు టీఆర్ఎస్ జెండా నాయకత్వంలో నడుస్తుందని మీకు అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి అందుకే మరి నల్గొండ ఓటర్ మాసేయాలని నల్గొండ ప్రజలను కూడా మరి అభివృద్ధిని మీరు ఐదు సంవత్సరాలు ఏ విధంగా చేసినామో దాన్ని చూసి మళ్ళీ అవకాశం ఇవ్వాలని ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా నేను వేడుకుంటా ఉన్నాను. ఇవాళ నల్గొండలో నలభై ఎనిమిది మున్సిపల్ కార్పొరేటర్లుగా ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులుగా వేసిండ్రో, మిత్రపక్షాల అభ్యర్థి సిపిఎం పార్టీ మేము అలయన్స్ తోటి వేసినామో, మరి ఈ అభ్యర్థులను కారు గుర్తు మీద సిపిఎం పార్టీ ఇరవై వార్డులో సలీం మీద మరి ఓటేసి గెలిపించాలని ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నా దయచేసి. మరి ఇక్కడ కూడా ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై వార్డులను కూడా మీరు అనుకున్నటువంటి వ్యక్తులకే మరి సీట్లు ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు కూడా మీ మధ్యలోనే ఉండే వ్యక్తులు, మరి మీ మధ్యలోనే ఉండే మీరు పిలిస్తే పలికే వ్యక్తులకే అవకాశం ఇచ్చడం కాబట్టి మీరందరూ కూడా కారు గుర్తు మీద ఓటేసి గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది. మరి అన్నిటికన్నా ముఖ్యంగా మరి ఈరోజు నలభై ఎనిమిదో వార్డు చకిలం శ్రీనివాసరావు గారి కుమారుడైనటువంటి చకిలం అనిల్ కుమార్ గారి మరి భార్య అయినటువంటి వసంత లక్ష్మి గారికి జనరల్ కోటాలో మనం టికెట్ ఇవ్వడం జరిగింది. మరి వారి పూర్వం మీకు అందరూ కూడా తెలుసు. మరి ఎవరు ఇంటికి పోయి సహాయం అడిగినా సహాయం చేసినటువంటి కుటుంబమే, ప్రతి ఒక్కరూ బాగుండాలని కోరుకున్నటువంటి కుటుంబమే.
మరి వారు మరి అందరూ బాగుండాలని అందరికీ అందరిలో ఉన్నటువంటి వ్యక్తి, మరి ఆ కుటుంబాన్ని మనం రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది, మళ్ళీ రాజకీయ అవకాశం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందనే ఆలోచనతోటే మరి ఉద్యమంలో పని పనిచేసినటువంటి మరి రెండు వేల నాలుగు నుంచి మరి టిఆర్ఎస్ పార్టీలో ప్రధాన పాత్రధారుడై మరి ఇక్కడ జెండా ఎగరడానికి మరి ఆయన పాత్ర కూడా ఉంది. కాబట్టి దయచేసి మరి కారు గుర్తు కారు జెండా ఎగరడానికి ఆయన పూర్తి సహాయ సహకారాలతోటి పనిచేసిండు. మరి అందుకే మరి మనం కూడా మరి మనస్ఫూర్తిగా మరి ఆ కుటుంబాన్ని ఆశీర్వదించి మరి వసంత లక్ష్మి గారి కారు గుర్తు మీద ఓటేసి గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉందని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. దయచేసి ప్రతి ఇంటింటికి పోయి మరి మీరు, ఎందుకంటే మీకు అందరూ కూడా తెలుసు ఈడ ఏం సామ్రాజ్యం నడుస్తుందో తెలుసు, వారు ఏం చెప్తే అదే నడవాలి. ఇక్కడ పోయి వారు చెప్పితేనే ఇంకొక నాయకుని దగ్గర పోవాలి, వారికి చెప్పకుండా ఎవరు కూడా ఏడికి పోయేది లేదు. మరి అట్లాంటి నాయకులను గెలిపించుకుంటే ఎంత ఇబ్బంది అవుతుందో ఒకసారి ఆలోచన చేయండి. మరి అట్లాంటి నాయకులు కాకుండా మరి అదే అనిల్ పంతులు ఇంట్లోకి డైరెక్ట్ పోయి ఒంటింట్లో కూడా పోయి పని చేయించుకునే అంత సన్నిహితం మనకు ఉంటుంది. కాబట్టి మరి మీరు అందరూ కూడా దయచేసి చకిలం అనిల్ కుమార్ వసంత లక్ష్మి గారి కారు గుర్తు మీద ఓటేసి పెద్ద మెజార్టీతో గెలిపించాల్సినటువంటి అవసరం ఉందని మిమ్మల్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. మరి గెలిచిన తర్వాత మరి అధిష్టాన నిర్ణయం మేరకు మరి మీ యొక్క వార్డుకు మరి ఎలాంటి అవకాశం వస్తుందో మీరు ఆ మెజార్టీని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని మిమ్మల్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటా ఉన్నాను. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. మరి ఎమ్మెల్సీ మరి అన్న కోటిరెడ్డి అన్న గారు మాట్లాడాలని కోరుతా ఉన్నాను.
గౌరవనీయులు నల్లగొండ మాజీ శాసనసభ్యులు, నల్లగొండ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ అన్న భూపాల్ రెడ్డి గారు, మాతో పాటు మీ ముందుకు వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని నలభై ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్ అభ్యర్థిగా మీ ఆశీర్వాదం పొందటానికి, మీ ఓట్లను అభ్యర్థించడానికి మీ ముందుకు వచ్చినటువంటి చకిలం వసంత అనిల్ కుమార్ గారికి, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, ఉద్యమ కాలం నుండే బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ, ఆనాడు టీఆర్ఎస్ పార్టీ వెన్నంటూ ఉండి నల్లగొండ ప్రాంతంలో టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరడానికి, నిలబడటానికి కారకులైనటువంటి పెద్దలు అనిల్ కుమార్ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నలభై ఎనిమిదవ డివిజన్ ఓటర్ మహాశయులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారం.
అన్నగారు కొన్ని విషయాలు చెప్పినాడు. సరే, ఇది సందర్భం కాకపోయినా ఎందుకో నాకు చెప్పాలని అనిపిస్తుంది. అన్న అనుమతితోటి ఇప్పుడు నలభై ఎనిమిదవ డివిజన్ కార్పొరేట్ అభ్యర్థినిగా మీ ముందుకు వస్తుంది కీర్తిశేషులు సర్దార్ చకిలం శ్రీనివాసరావు గారి కుటుంబం నుంచి మీ ముందుకు వస్తున్నారు. చకిలం శ్రీనివాసరావు గారి కుటుంబం అంటే ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, నల్లగొండ జిల్లాలోనే కాదు, భారతదేశ రాజకీయాల్లో చాలా వరకు వాళ్ళ పేరు, వాళ్ళ కుటుంబం పేరు వినని వాళ్ళు ఉండరు. మరి అటువంటి కుటుంబం సుదీర్ఘ రాజకీయ విరామం తర్వాత కలిసి రాలేదు, పరిస్థితులు అనుకూలించలేకపోవచ్చును. సుదీర్ఘ రాజకీయ విరామం తర్వాత తిరిగి ఆ రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం నుండి మీ ముందుకు ఒక ప్రజాప్రతినిధిగా అవకాశం ఏమని మీ ఓట్లను అభ్యర్థించడానికి వచ్చినారు. చాలా సంతోషం. మనందరం కూడా సంతోషించాల్సినటువంటి సందర్భం ఇది. నిజంగానే నల్లగొండ జిల్లాలో దాదాపు ఏ కాన్స్టిట్యున్సీలో పన్నెండు నియోజకవర్గాలు ఉన్నా పన్నెండు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ప్రజలు చకిలం శ్రీనివాసరావు గారి ఇంట్లో అడుగుపెట్టినటువంటి వాళ్ళు ఉన్నారంటే ఒక ఐదు పది శాతం కన్నా తక్కువే ఉంటారు. ఏ సమస్య వచ్చినా, గ్రామాలకే సమస్య వచ్చినా, వాళ్ళ సొంత సమస్యలు వచ్చినా నెలల తరబడి ఆ పంతులు గారి నిరీక్షణ కోసం ఎదురు చూసి వారితో సాయం పొందినటువంటి వాళ్ళే. నేను చిన్నతనం రోజుల్లో నేను కూడా వారితో పాటు కొంతకాలం ప్రయాణం చేసినాను. తర్వాత నేను విద్య నా చదువులలో ఉండి నేను వారితో కలిసి పనిచేయలేకపోయినాం. కానీ వారు ఏ విధంగా ప్రయాణం చేసినారు, కార్యకర్తలను ఏ విధంగా కాపాడుకుంటారు, రాజకీయ పార్టీని ఏ విధంగా కాపాడుకుంటారంటే నిజంగానే ఆయనే ఆదర్శం నాకు ఈ రోజు వరకు కూడా అని చెప్పి చెప్పడానికి సంతోషిస్తున్నా. అటువంటి రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబంలో మేము అందుకు వసంత లక్ష్మి గారు వస్తున్నారు. నిజంగానే అన్న భూపాల్ రెడ్డి గారు చెప్పినారు, నల్లగొండను సుదీర్ఘకాలం పంతులు గారు వదిలిపెట్టిన తర్వాత సుదీర్ఘకాలం ఈ నియోజకవర్గాన్ని ప్రాతినిధ్యం వహించినటువంటి పెద్దలు ఈ నియోజకవర్గానికి ఆత్మపరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అన్న భూపాల్ రెడ్డి గారికి ఒకటే ఒకసారి అవకాశం ఇచ్చారు రెండు వేల పద్దెనిమిదిలో. రెండు వేల పద్దెనిమిదిలో అవకాశం ఇస్తే అభివృద్ధి అంటే ఏందో నల్లగొండను తీర్చిదిద్దినారు. పూర్వపు నల్లగొండను ఇప్పుడు నల్లగొండను మనం సరిపోల్చుకోవడానికి కూడా ఇక్కడ వీలేదు. కొత్తగా వచ్చినటువంటి వాళ్ళు గుర్తుపట్టినటువంటి పరిస్థితి ఉన్నది. రోడ్లు వెడల్పు కార్యక్రమం కానివ్వండి, మెడికల్ కాలేజ్ కానివ్వండి, IT hub కానివ్వండి, ఇప్పుడు అన్న చెప్పినట్టు పార్కులు కానివ్వండి, అన్నిటికీ మించి నిజంగానే సామాన్యులకు అక్కరపడేటువంటి ఒకవేళ ఒకవేళ వయసు రీత్యా ఆరోగ్యరీత్యా ఎవరైనా పెద్ద మనుషులు చచ్చిపోతే వాళ్ళని ఎక్కడ అంత్యక్రియలు చేయాలనేటువంటి దానికి దిక్కుదోసని పరిస్థితి నల్లగొండ పట్టణం ఉండే. కానీ హైదరాబాద్లో మహాప్రస్థానాన్ని మరిపించేటువంటి శ్మశాన వాటికలు నల్లగొండ నలుమూలలు నిర్మించినారంటే కేసీఆర్ గారి ఆలోచన, భూపాలన్న గారి నాయకత్వంలోనే సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు అందుబాటులోకి వచ్చినటువంటి విషయాన్ని కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాలి. ఏ విధంగా చూసినా మెడికల్ కాలేజ్ మనందరం కలలు కూడా ఊహించలేదు నల్లగొండకు మెడికల్ కాలేజ్ వస్తాను. మెడికల్ కాలేజ్ వస్తే చదువుకుంటే వాళ్ళకే లాభం అని ఎవరన్నా అనుకోవచ్చు, చదువుకుంటే వాళ్ళు కాదు, అనుభవజ్ఞులైనటువంటి నిష్ణాతులైనటువంటి వైద్య నిపుణులు మనకు అందుబాటులో ఉంటారు. వైద్య సేవలు, వైద్య చికిత్స కూడా అక్కడ దొరికేటువంటి అవకాశం ఉంటుంది. ఇది నల్లగొండకు వచ్చినటువంటి లాభం. ఇంకా రేపు రెండు సంవత్సరాలు కావచ్చింది కేసీఆర్ గారి పరిపాలనను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒకసారి పరిపాలనను బేరీజు చేసుకోండి. కేసీఆర్ గారి పరిపాలనలో పది సంవత్సరాల వారి సుదీర్ఘ పరిపాలనలో పట్టణాలను, గ్రామాలను సుందర నగరంగా, గ్రామాలను కూడా తీర్చిదిద్ది ప్రజానీకానికి అందించినారు. రెండు సంవత్సరాలైన అధికారంలోకి వచ్చి మాయ మాటలు చెప్పి ఆచరణ సాధ్యం కానటువంటి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సంవత్సరాలు పూర్తయినప్పటికీ ఏ ఒక్క హామీని నెరవేర్చలేకపోయింది అనేటువంటి దానికి మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఎన్నికలు అయిపోయినాయి వెంటనే నెలకి ఇస్తామని చెప్పినారు. ఇంతవరకు రెండు వేల ఐదు వందల రూపాయలు మీకు అందించినటువంటి సందర్భం లేదు కదా. మళ్ళీ ఇస్తాను ఎప్పటి వరకు ఇస్తామనేటువంటి చెప్పే పరిస్థితులు కూడా వాళ్ళు లేరు. ఆ విధంగా లెక్క చేసినప్పుడు మహిళలకు ఈ రోజు వరకు ఒక్కొక్క మహిళకు అరవై ఐదు వేల రూపాయలు బాకీపడ్డది కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ. మీ దగ్గరికి ఓట్లకు వచ్చినప్పుడు మా అరవై ఐదు వేలు మాకు ఇచ్చిన తర్వాత మీకు ఓటు అడిగే హక్కున్నదాన్ని నిలదీయాల్సినటువంటి సందర్భం, సమయం వచ్చిందనేటువంటి విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాం. అదొకటే కాదు, ఏ రంగంలో చూసినా వ్యవసాయ రంగం, విద్యారంగం, వైద్య రంగం, ఏ రంగంలో చూసినా కేసీఆర్ గారు భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రాన్ని ముందు వరుసలో ఉంచి తెలంగాణ అంటే గర్వపడేటువంటి విధంగా పరిపాలన అందించి ఒకవైపు సంక్షేమం, ఒకవైపు అభివృద్ధి సమపాలలో ముందుకు నడిపించి అణగారిన వర్గాలతో పాటు ఉన్నత వర్గాలకు కూడా ఉపయోగపడేటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు, రోజు లేస్తే మంత్రులు ఏ విధంగా కొట్లాడుకుంటున్నారు, దేంట్లో పోటీ పడుతున్నారు, అవినీతి సొమ్మును సంపాదించుకున్న దాంట్లో మంత్రులు పోటీ పడుతున్నారు తప్ప ప్రజల పట్ల కానీ, తెలంగాణ ప్రాంతం పట్ల కానీ, తెలంగాణ సమాజం పట్ల కానీ వాళ్ళకి ఏం చేయాలనేటువంటి ఆలోచించడం లేదు. రోజు చూస్తే వాళ్ళ మంత్రులు గొడవలే, ఎవరు ఎంత సంపాదించారు, ఆయన ఎంత సంపాదించారు, ఈయన ఎంత సంపాదించారు అనే పోటీలు మాత్రం పోటీ పడుతున్నారు తప్ప వాళ్ళకు తెలంగాణ ప్రాంతం మీద కానీ తెలంగాణ సమాజం మీద కానీ సోయి లేదు, స్పృహ లేదు. అన్న భూపాల్ రెడ్డి గారు చెప్పినారు ఇప్పుడే, నిజంగానే నలభై ఎనిమిదో అభ్యర్థిని ఒక రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి ఒక పెద్ద కుటుంబం నుంచి వచ్చినటువంటి వాళ్ళు, సరే వాళ్ళని మనం ఆశీర్వదించాల్సినటువంటి అవసరం ఉంది, అండదండగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగానే మీరు గెలిపిస్తే ఏం చేస్తారో పరోక్షంగా భూపాలన్న గారు చెప్పినారు. నిజంగానే ఒకసారి ఒక మనిషికి ఎందుకు వస్తుందో టైము, నిజంగానే ఒక అప్రాప్రియేట్ టైంలో ఒక అప్రాప్రియేట్ క్యాండిడేటే మీ ముందరకు వచ్చిందనేటువంటిది ఎందుకో మా మనసు చెప్తున్నది. మీరు ఆశీర్వదించండి, అండదండగా నిలబడండి. బీఆర్ఎస్ జెండా ఈ నల్లగొండ కార్పొరేషన్ మీద ఎగిరేసే దాంట్లో మీరందరూ భాగస్వాములు కావాలని ఐదరనేటువంటి విషయాన్ని అచంచల విశ్వాసంతో తెలియజేస్తూ మరొక్కసారి కారు గుర్తు మీద వసంత అనిల్ కుమార్ గారు కారు గుర్తు మీద ఓటేసి గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరి అభ్యర్థి కూడా చకిలం అనిల్ కుమార్ వసంత లక్ష్మి గారు మాట్లాడాలని.
నలభై ఎనిమిదవ డివిజన్ ఓటర్లకి అందరికీ నమస్కారం అండి. మేము ఆరు రోజుల నుంచి ప్రచారం స్టార్ట్ చేసి ఇప్పటికి ఆరు రోజులైంది. ప్రతిరోజు డే బై డే మాకు చాలా ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుందండి. ఓటర్ల యొక్క స్పందన మాకు రోజు రోజుకి కూడా నమ్మకం, ధైర్యం, పక్కాగా మెజారిటీ వస్తుంది అని భావిస్తున్నాను. మా యొక్క నలభై ఎనిమిది డివిజనే కాకుండా rest of the forty seven డివిజన్స్లో కూడా బీఆర్ఎస్ కార్య బీఆర్ఎస్ క్యాండిడేట్స్ దూసుకుపోతున్నారని తెలుస్తుంది. మేము కనుక్కుంటూనే ఉన్నాం, వాళ్ళు కనిపించినప్పుడు వాళ్ళని చెక్ చేసుకుంటున్నాం, ఎలా ఉంది మీ వార్డులో అని. ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా స్పందన బాగుంది, మీ మామయ్య గారి అభిమానం చాలా కనిపిస్తుందమ్మా అన్నారు. అదే మేము కూడా కోరుకున్నామండి. మా వార్డు మాత్రమే కాకుండా మిగిలిన వార్డ్స్లో అందరూ కూడా చకిలం శ్రీనివాసరావు గారి సేవను ఒక్కసారి గుర్తు చేసుకొని, ఆయన నాయకత్వాన్ని ఒక్కసారి గుర్తు చేసుకొని, ఆ రోజుల్లో ఆయన ఎలా ప్రజాసేవ చేశారు అది ఒకసారి స్మరించుకొని, ఇప్పుడు ఇన్నేళ్ల తర్వాత మాకు వచ్చిన ఈ అవకాశానికి మీ అందరూ సహకరించాలని, మా వార్డు మాత్రమే కాకుండా మిగిలిన వార్డ్స్లో ఎవరైతే ఉన్నారో శ్రీనివాసరావు గారి సహచరులు, ఆయన నుంచి సహాయం పొందిన వారు, వాళ్ళందరూ కూడా ఆ వార్డ్స్లో బీఆర్ఎస్ కార్యకర్తలు ఎవరున్నా కానీ అందరూ క్యాండిడేట్స్ గెలిపిస్తే పరోక్షంగా మాకు సహాయం చేసిన వాళ్ళే మమ్మల్ని గెలిపించినట్టే భావిస్తున్నాను. ఇది మా రిక్వెస్ట్ అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తుంచుకోండి శ్రీనివాసరావు గారి సేవలు. అండ్ చకిలం అనిల్ కుమార్ గారు కూడా బీఆర్ఎస్ టిఆర్ఎస్ స్థాపించినప్పటి నుంచి కూడా ఉన్నారు. ఆయన ఆయన ఇరవై ఐదేళ్ళు ఆయన టిఆర్ఎస్ పార్టీని అంటిపెట్టుకుని ఉన్నారు. కాబట్టి ఆయన చేసిన కష్టం, ఆయన సేవలు. తర్వాత కంచర్ల భూపాల్ రెడ్డి గారు, ఆయన కూడా ఇన్నేళ్ళు చాలా కష్టపడ్డారండి. అందరూ కూడా మనకి తెలంగాణ రావడానికి సాధించుకున్నామండి. దీన్ని మనమందరం మళ్ళీ నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉందండి. ఇది వేరే పార్టీకి మనం మళ్ళీ చేజారిపోనీయకుండా చూడాలి మన నుంచి. ఫస్ట్ టైం మనకి నల్గొండ కార్పొరేషన్ అయింది. ఇలాంటి అవకాశాన్ని మనం వదులుకోవద్దండి. ఎందుకంటే ఇప్పుడు మనము కార్పొరేషన్ని కనుక దక్కించుకున్నాం అనుకోండి, మెజారిటీ పొంది మన నల్గొండని ఇంకా చాలా సుందరంగా మార్చుకోవచ్చు. అట్లాంటి ఛాన్స్ని మనం ఆల్రెడీ మనం డెవలప్మెంట్ చేసిన, మనం డెవలప్మెంట్ చూసిన, ఏ పార్టీలో అయితే చేసామో చూసామో అని ఒక్కసారి గుర్తు చేసుకోండి. మనకి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన డెవలప్మెంట్ ఎలా ఉంది, గత రెండేళ్లలో ఎలా కుంటుపడింది ఒక్కసారి చెక్ చేసుకోండి. మళ్ళీ తొందరపడి వాగ్దానాలను నమ్మి వేరే ఎవరికి వేయకండి. మీరందరూ గమనించుకొని విజ్ఞతతో ఆలోచన చేసి బీఆర్ఎస్కి వేస్తే మళ్ళీ మన నల్గొండని సుందరంగా మార్చుకోవచ్చు. మేయర్ సీటుని చేజిక్కించుకుందాం, గులాబీ జెండాని ఎగరవేద్దాం.
అనిల్ పంతులు గారు మాట్లాడాలని కోరుతాను.
నల్గొండ పట్టణ ప్రజానీకాలకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మనం పద్నాలుగు సంవత్సరాలు కొట్లాడుకొని తెచ్చుకున్న తెలంగాణ ఇది. ఎన్నో పోరాటాలు చేసినాం, జైల్లోకి వెళ్ళినాం, కేసులు ఎదుర్కొన్నాం. తెచ్చుకున్న తెలంగాణను కేసీఆర్ గారు ఎట్లా, ఆయన రాజ్యం ఎలా ఉంది, మనం ఏ రాజు నాడో మనం విన్నాం జనరల్గా రామరాజ్యం అని, మనం ఎప్పుడు చూడలేదు, మనకు తెలియదు కూడా తెలియదు. కానీ నిజంగా అట్లాంటి రామరాజ్యాన్ని కేసీఆర్ గారు తీసుకొని వచ్చారు. మరి ఈ యొక్క తెలంగాణలో సబ్బండ వర్ణాల వారు అందరూ కూడా నిజంగా కూడా చాలా సంతోషంగా ఉండే ఆయన పరిపాలనలో పది సంవత్సరాలు అన్ని వర్గాల వారిని సంతోషంగా ఉంచిండ్రు కేసీఆర్ గారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని వర్గాల వారు బాధపడే పరిస్థితి ఉంది. అందుకనే చెప్తా ఉన్నాం, మళ్ళొక్కసారి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి ఈ తెలంగాణ ప్రజలు బలంగా కోరుకుంటా ఉన్నారు. దానికి మొన్న జరిగిన సర్పంచ్ ఎన్నికలే నాంది పలికినాయి. ఆ సర్పంచ్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి ధీటుగా మన టీఆర్ఎస్ పార్టీ మన సర్పంచ్ గెలుచుకోవడం జరిగింది. ఇప్పుడు జరిగే మున్సిపల్ ఎన్నికలలో మరి మనం బ్రహ్మాండమైన మెజార్టీని తీసుకొని వచ్చి మరి యొక్క నల్లగొండ కార్పొరేషన్ మీద గులాబీ జెండా ఎగరేసి అది కేసీఆర్ గారికి కానుకగా ఇవ్వద్దామని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. వచ్చే సర్పంచ్ వచ్చే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు సెమీఫైనల్స్, ఆ తర్వాత మనం కొట్టే ఫైనల్ దెబ్బకి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కుప్ప కూలిపోవాలని చెప్పేసి తెలియజేస్తూ, దయచేసి నలభై ఎనిమిది వార్డులలో బీఆర్ఎస్ కార్యకర్తలు బీఆర్ఎస్ క్యాండిడేట్లను మంచి మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటూ, ఇందాక వసంత చెప్పినట్టుగా ఎక్కడ నలభై ఎనిమిది వార్డులలో ఎక్కడ ఉన్నా కూడా దయచేసి చకిలం శ్రీనివాసరావు గారి అభిమానులు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయాలని చెప్పేసి ఆయన సేవలకు మీరు చేసే మా కుటుంబానికి ఇచ్చే గౌరవంగా మేము ఇది భావిస్తున్నామని చెప్పేసి తెలియజేస్తూ జై తెలంగాణ, జై KCR.
Okay, rally continue. Okay, మీరు అందరూ కూడా ర్యాలీగా ముందరకు పోతే మరి అట్లనే కంప్లీట్ ఈ వార్డు కంప్లీట్ చేద్దాం డివిజన్ని. ముందరకు పోవాలి తమ్ముడు. ఏ డప్పులు మైక్ తమ్ముడు జంగే రావాలి ముందరు పోవాలి ఆయన. పద్మమ్మ మా తల్లి రా తమ్ముడు రావాలి అందరు కూడా. గోపి.